భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం, చైత్రమాసపు మంగళవారం. పైగా కుమారస్వామికి అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో విశేషమైనటువంటి ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణ కథ గురించి విందాం. ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారందరికీ కూడా కుజదోషాలు ఉన్న వాళ్ళందరికీ కుజదోషం తొలగిపోయి పెళ్లి కాని వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇక కథ. తారకాసుర సంహారం జరిగిన తర్వాత ఒకరోజు శ్రీ మహావిష్ణువు బ్రహ్మాది దేవతలతో పరివేష్టుడై ఉండగా కుమారస్వామి ఆ సభలోకి ప్రవేశించాడు. ఆయన అందానికి దేవతలందరూ కూడా నిశ్చేష్టులైనారు. మహావిష్ణువు సైతం నోట మాట రాక తదేక దృష్టితో స్కందుణ్ణి వీక్షంగా ఆనందంతో ఆయన కళ్ళ నుండి రెండు బాష్పాలు నేల కొరిగి అవి అతిలోక సుందరీమణులుగా మారాయి. విష్ణుమూర్తి వారికి అమృతవల్లి, సుందరవల్లి అని నామకరణం చేశాడు. వారు సైతం స్కందుడి అందానికి చకితులై విష్ణువును, తండ్రి, ఆ దివ్య పురుషుణ్ణి మాకు భర్తగా వసగమని ప్రార్థించారు. ఆయన మందహాసంతో, పుత్రికలారా, స్కందుడు ఉద్భవించిన శరవణ తటాకము పక్కన ఆయన కొరకై తప్పించండి, మీ కోర్కెలు జరగగలవు అని సెలవీయగా వారు ఆయన సూచన ప్రకారం తపస్సు ప్రారంభించారు. వారి తపస్సుకు మెచ్చి కుమారస్వామి ప్రత్యక్షమై, బాలామనులారా, మీ కోరిక సమంజమైనదే, దానిని వెంటనే తీర్చలేను అంటూ అమృతవల్లి వైపు తిరిగి, నీవు దేవేంద్రుడి కుమార్తెగా ఉన్న కాలంలో నిన్ను నేను చేపట్టగలను అని చెప్పి సుందరవల్లితో, నీవు భూలోకంలో శివముని కుమార్తెగా ఉన్నప్పుడు నిన్ను వరిస్తాను అని అనుగ్రహించి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. ఆ వరానుసారంగా మరుజన్మలో అరిష్టనేమి అనబడే ఒక ప్రజాపతి కుమార్తెగా దేవసేన జన్మించింది. ఈమెకు దైత్యసేన అనే ఒక చెల్లెలు ఉంది. ఒక రోజున దేవసేన తన చెల్లెలైన దైత్యసేనతో కలిసి ఆడుకుంటూ ఉంది. ఆ సమయంలో అక్కడికి ఒక రాక్షసుడు వచ్చి దేవసేనను భయపెట్టి ఎత్తుకుపోయే ప్రయత్నం చేశాడు.
ఆవిడ బిగ్గరగా కేకలు పెట్టింది. ఆ సమయంలో ఇంద్రుడు ఐరావతం మీద వెళ్తున్నాడు. ఆయన వెంటనే తన వజ్రాయుధంతో ఆ రాక్షసుణ్ణి సంహరించి, ఈ దేవసేనని నా కుమార్తెగా ఇవాల్టి నుంచి పెంచుకుంటాను, దైత్యసేనని నీ దగ్గర ఉంచుకో, దేవసేన నా దగ్గర పెరుగుతుంది అని అరిష్టనేమికి చెప్పి ఆమెను తీసుకుని వెళ్ళటానికి సంసిద్ధమై, నీకేం వరం కావాలో కోరుకో అని ఇంద్రుడు దేవసేనని అడిగాడు.
ఆమె, దేవేంద్ర, మా తండ్రి నా చిన్నతనం నుండి నాకు మహాపరాక్రమవంతుడు, కీర్తి ప్రతిష్టలు గలవాడు భర్తగా రాగలడని చెప్పాడు. ఆ మాటని మీరు నిజం చెయ్యండి. దేవతలకు రాక్షసులకు గెలవశక్యం కాని వాడు, భయంకరమైన రాక్షసులను సంహరించేవాడు, ముల్లోకాలను రక్షించేవాడు, నీకు ఇష్టమైన వాడిని నాకు భర్తగా ప్రసాదించు అని కోరింది. ఆమె మాటలు విని దేవేంద్రుడు, ఈరోజు అమావాస్య, సూర్యచంద్రులు ఏకరాశిలో ఉంటారు. ఇది సూర్యోదయం రౌద్ర ముహూర్తం. అగ్నిమునులు అర్పించిన హవిస్సులను తీసుకొని సూర్యమండలంలో ప్రకాశిస్తూ ఉంటాడు. కనుక సూర్యుడు, చంద్రుడు, అగ్ని తేజములతో జన్మించిన వాడు ఈమెకు భర్త కాగలడు అని అనుకున్నాడు. దేవసేనను తీసుకొని బ్రహ్మ వద్దకు వెళ్ళి దేవసేనకు తగిన భర్తను ప్రసాదించమని కోరాడు. బ్రహ్మదేవుడు, దేవేంద్ర, ఈ కన్యకు గొప్ప వీరుడు భర్త కాగలడు. అతడు దేవసేనకు సేనాధిపతి కాగలడు. నీ కష్టములు తీర్చగలడు అన్నాడు. ఆ మాటలను ఆలకించిన దేవసేన ఆనందంతో ఆ మహాపురుషునికై నిరీక్షించసాగింది. తన సమస్యలన్నీ తొందరలో తొలగిపోతున్నాయని ఆనందంతో ఐరావతాన్ని అధిరోహించిన ఇంద్రుడు ఆమెను తన ఐరావతంపైకి ఎక్కించాడు. అప్పటి నుండి ఆమెను దేవయానిగా పిలిచారు. కుమార్తె భద్రగజంపై వస్తున్నప్పుడు దేవసైన్యము ఆ గజము వెనుక వస్తున్న విషయం గ్రహించి ఆమెను దేవసేనగా కీర్తించారు. పిమ్మట ఆమె మేరు పర్వతానికి తపస్సు చేయటానికి మరలింది. ఇక దేవసేనను షష్ఠీదేవిగా కొలుస్తారు. ఈ విషయం దేవి Bhagavatam లో స్పష్టంగా చెప్పబడింది. ఈవిడ సంతానానికి అధిష్టాన దేవత. ఆదిశేషుని అంశతో సుందరవల్లి శివముని అనే మహర్షికి అయోనిజయై ప్రభవించగా ఆయన ఆ శిశువును శాకముని బిల్లుదొర నంబీరాజుకు అప్పగించగా అతను ఎంతో సంతోషంతో ఆమెను పెంచుకోసాగాడు. వల్లి నామధేయంతో ఆ కన్య సదా కార్తికేయ స్మరణతో ఆయన కోసం ఎదురు చూడసాగింది. కార్తికేయుడు వీరిరువురికి కూడా సూరపద్ముడు సింహముఖముల సంహారం జరిగిన తర్వాత వివాహం చేసుకుంటానని వరమిచ్చాడు. కావున ఆ గడియల కోసం వారి నిరీక్షణ కొనసాగింది. సూర్యుడు మరియు పద్ముడు అనేవారు తారకుని సహోదరులు. వారు మహేశ్వరుని మెప్పించి ఒక శరీర రూపులై ఉండేటట్లుగా శివ అయోనిజ సంతానం చేతిలో తప్ప వేరెవరి చేతులలో మరణం లేకుండా ఉండేటట్లు వరం పొందారు. సూరపద్మ సింహముఖములతో తలపడడానికి దేవగణాలన్నీ కూడా స్కందుని నాయకత్వంలో కదిలాయి. కార్తికేయుడు 6 రుణ శిబిరాలు ఏర్పాటు చేశాడు.
ఈ 6 క్షేత్రాలు సుబ్రహ్మణ్యుని 6 ముఖాలుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ 6 దివ్యమైన క్షేత్రాలను తమిళనాడులో ఆరుపడై వీడు అంటారు. ఆ 6 క్షేత్రాలలో సుబ్రహ్మణ్య స్వామి వారు ప్రతి చోట రాక్షస సంహారం చేసే ముందు విడిది చేసిన ప్రదేశాలుగా ప్రఖ్యాత తమిళ కవి శ్రీ నక్కీరన్ కీర్తించారు. ఈ 6 క్షేత్రాలు వరుసగా తిరుచెందూర్, తిరుప్పరకుండ్రం, పళమదురుచ్చై, పళని, స్వామిమలై, తిరుత్తణి. దేవతలందరూ తమ శక్తులన్నింటినీ కుమారస్వామికి ధారపోశారు. పార్వతీ పరమేశ్వరులిద్దరూ కలిసి త్రిశూలము, పినాకము, పాశుపతాస్త్రము, గొడ్డలి, శక్తి శూలములను ఇచ్చారు. జగజ్జనని పార్వతీ కుమారునికి ఒక మయూరాన్ని బహుకరించింది. ఆ మయూరం సామాన్యమైనది కాదు, స్వయంగా శివాంశ కలిగినది. పూర్వం ఒకప్పుడు జలప్రలయం సంభవించింది. ఆ విలయం నుండి సృష్టిని రక్షించడానికి స్వయంగా పరమశివుడు మయూరాకృతిని ధరించాడు. మెరుస్తున్న సువర్ణమయమైన ఈకలతో, నీలివర్ణపు మెడతో, ప్రకాశవంతమైన చిన్న కళ్ళతో ఉన్నటువంటి ఆ మయూరం పెద్ద శబ్దం చేస్తూ వినువీధిలో విహరిస్తూ ఉంటే ఆ ప్రచండ వేగానికి భూమి మీద సముద్రాలన్నీ కూడా అల్లకల్లోలమైనాయి. దానితో సముద్రుడు మయూరం దగ్గరకు వచ్చి, మయూరమా, నీ భీకర ధ్వనిని ఉపసంహరించు. ఇంతవరకు ప్రళయంలో మరణించిన వారందరినీ అమోఘ శక్తితో బ్రతికించు అని వేడుకొనగా ఆ మయూరం తన వేగాన్ని తగ్గించి రెక్కలను గట్టిగా విదిలించగానే సమస్తమైన సృష్టి ఆవిర్భవించింది. ఇలా జరిగిన కల్పం మయూర కల్పంగా ఖ్యాతి పొందింది. ఇంతటి శక్తివంతమైన నెమలిని జగన్మాత స్కందునకు వాహనంగా బహుకరించింది. కుమారస్వామి యుద్ధానికి వెళ్ళేటప్పుడు పార్వతీ పరమేశ్వరుడు వేలాయుధాన్ని ఇచ్చి ఆశీర్వదించి యుద్ధానికి పంపుతారు. స్కందుని నాయకత్వంలో దేవతా సమూహము దిక్కులదిరేలా రణనినాదాలు చేస్తూ సూరపద్ముల సేనలతో తలబడ్డాయి. దేవాసుర గణాల మధ్య భీకర సమరం జరిగింది. షణ్ముఖ అస్త్రాల దాటికి రాక్షస సేన విలవిలలాడింది. ఎటు చూసినా రక్తపుటేరులు, పీనుగులు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. తెగిన మొండాలతో రణరంగం భయంకరంగా మారింది. ఆ యుద్ధంలో క్షతగాత్రులైన దేవతలకు శివుడు వైద్యునిగా సేవలందిస్తాడు. వైద్యుడిగా దేవతలకు సేవలందిస్తున్న శివునికి ఔషధాలు కలిపిన తైలం అందిస్తూ సహాయ సహకారాలను అందిస్తుంది పార్వతీదేవి. సూరపద్ముడు శాంభవి విద్యతో దేవతలను దేవతలకు చిరాకు పరిచాడు. స్కందుడు దానికి ధీటుగా ఆ మాయలన్నింటినీ కూడా ఛేదించాడు. కుమారస్వామి 6 రోజుల పాటు యుద్ధం చేశాడు. ఆ యుద్ధం కార్తీక మాస శుక్ల పాడ్యమి రోజున మొదలైంది. యుద్ధంలో 6వ రోజు శూరపద్ముడు పక్షి రూపాన్ని ధరించి తలపడ్డాడు. మహావిష్ణువు సూచనతో స్కందుడు శూలాయుధం ప్రయోగించి ఆ పక్షిని రెండుగా ఖండించగా ఒకటి నెమలిగా, రెండవది కోడిపుంజుగా మారి స్వామిని శరణు వేడాయి. స్వామి కరుణించి నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకున్నాడు. ఆ రోజున శూర సంహారంగా స్కంద షష్ఠిగా వేడుక జరుపుకుంటారు. కార్తీక మాసంలో శుక్లపక్ష షష్ఠినే శూర సంహారం పేరుతో 6 రోజుల ఉత్సవంగా జరుపుకుంటారు. యుద్ధం జరిగిన అనంతరం శూరపద్ములు ఆక్రమించిన అమరసింహాసనాన్ని తిరిగి దేవేంద్రుడికి అప్పగించి త్రిలోకాధిపత్యము కట్టబెట్టారు. అనంతరం కార్తికేయుడు తిరుప్పగుండ్రం ప్రదేశంలో విక్రమించగా మహేంద్రుడు దేవసేనను అక్కడకు తీసుకుని వచ్చి, కుమారా, ఈ కన్యను బ్రహ్మదేవుడు నీ కొరకై సృష్టించాడు. ఈమెను చేపట్టవలసిందిగా ప్రార్థించగా కుమారస్వామి అందుకు అంగీకరించి దేవసేనను వివాహమాడాడు. అమర వైభవంతో దేవగణాలన్నీ వారి వివాహాన్ని జరిపాయి. రంగరంగ వైభవంతో దేవసేన సుబ్రహ్మణ్యుల వివాహం జరిగింది. అల్లునికి కానుకగా ఐరావత సమేతంగా అమూల్య వస్తువులను ఇంద్రుడు బహూకరించాడు. మహావిష్ణువు తన మేనల్లుడు అల్లుడుకు అపూర్వ యశస్సును ప్రసాదించాడు. సుబ్రహ్మణ్యుడు శ్రీ మహావిష్ణువు చెల్లెలైన పార్వతీదేవి కుమారుడు కాబట్టి శ్రీ మహావిష్ణువునకు మేనల్లుడు అవుతాడు. కాబట్టి మురగన్ అంటే అల్లుడు, మేల్ మురగన్ అని ప్రఖ్యాతి. పూర్వజన్మలో వల్లి మరియు దేవసేన విష్ణువు కుమార్తెలు. అందుకే మహావిష్ణువు సుబ్రహ్మణ్యుడికి మామ అవుతాడు. ఆయన శివునికి పుత్రుడు, విష్ణువుకి అల్లుడు. అందుకే సుబ్రహ్మణ్యుణ్ణి మరుగునే అని కూడా అంటారు. మహేశ్వరుడు కుమారస్వామిని కుజగ్రహానికి అధిదేవతగా చేశాడు. లోకమాత తన అపూర్వ శక్తులను కుమారునికి ప్రసాదించి దేవసేనను సంతానాధిదేవత చేసింది. ముల్లోకాలు ఆ కళ్యాణ వైభోగాలతో తరించారు. ఈ దేవి కథ చాలా మహిమగలది. షష్ఠీదేవి ఉపాఖ్యానం. ఈ దేవత చాలా మహిమగలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ వల్ల అవతరించింది కనుక ఆమెకు షష్ఠీదేవి అని పేరు వచ్చింది. ఈ దేవి పేరు దేవసేన. ఈమె కుమారస్వామికి ప్రియురాలు. శిశురక్షకి, బాలారిష్టముల నుంచి శిశువులను కాపాడుతుంది. శిశువుల పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాత. ఈమెకు సంబంధించిన కథ వ్రాసిన, వినిన, చదివిన సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవాళ్ళు తప్పకుండా రోజూ చదవవలసిన మహామంత్రము, స్తోత్రము, కథ ఇది.
స్వయంభున మనువు కొడుకు ప్రియవ్రతుడు. సార్థక నామధేయుడు సంసార సంబంధము బంధకారణమని పెళ్లి మాని తపస్సు చేస్తూ ఉంటాడు. బ్రహ్మ వచ్చి సంసార సక్రమంగా చేసి పుత్రుణ్ణి కని వానికి రాజ్యం అప్పగించి తపస్సు చేయటం రాజధర్మం అని చెప్పగానే ప్రియవ్రతుడు మాలతి అనే క్షత్రియ కన్యను పరిణయమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వచ్చాడు. ఎంతకాలమైనా కూడా సంతతి కలగలేదు. కశ్యప మహాముని ప్రోత్సాహంతో పుత్రకామేష్టి యాగం చేశాడు. తత్ఫలితంగా రాజ పత్ని గర్భవతి అయింది. ఆ గర్భం చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి చివరకు ఒక మృత శిశువును కన్నది. కన్న తల్లి కడుపు బాధ చెప్పశక్యం కాదు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ప్రియవ్రతుడు లోలోపల కృంగి కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో శిశువును భుజాన వేసుకొని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చున్నాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వచ్చింది. ఆ దేవత ప్రియవ్రతుడు అభివాదము చేసి, అమ్మా, మీరు ఎవరు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఎందుకు ఇక్కడకు దయచేశారు అని సవినయంగా అడిగాడు. రాజా, నేను ప్రకృతి షష్టాంశ వల్ల బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని పత్నిని. నా పేరు దేవసేన, షష్ఠీదేవి అని నన్ను పిలుస్తారు అన్నది. ప్రియవ్రతుడి ప్రార్థనతో కరుణించి పిల్లవాణ్ణి బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, వీని పేరు సువ్రతుడు, అప్రయమైన బల పరాక్రమములతో ఈ భూమిని ఏకాఛత్రంగా పాలిస్తాడు, 100 యజ్ఞాలు చేస్తాడు అని అన్నది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజల చేత కూడా ఆరాధింపజేస్తూ ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది అని దీవించి అంతర్ధానమైంది. ప్రియవ్రతుడు యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధముగా ఆ దేవిని ఆరాధించి ప్రజల చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయించాడు. పరుటింట 6వ నాడు షష్ఠీ పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టిన శిశువుకు క్షేమం. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం కూడా చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయటం వలన పురిటి దోషాలు, బాలారిష్ట దోషములు తొలగి శిశువు పూర్ణాయుష్కుడు అవుతాడు. సంతానం లేనివారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి ఈ స్తోత్రాలతో శ్రద్ధాభక్తులతో పఠిస్తూ ఉంటే శుభలక్షణ లక్షితుడు, దీర్ఘాయుష్మంతుడు అయిన కొడుకు జన్మిస్తాడు. బాలబాలికలు భయపడి ఏడుస్తూ ఉన్నప్పుడు పురిట ఇంట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలు సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి అనుగ్రహం వలన అన్ని రకములైన బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. ఇది షష్ఠీదేవి కథ. ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.